ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయవలన అందరూ ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకు నీ కష్టాలు చూడలేక ఈరోజు అమ్మ లక్ష్మీదేవి ఆశీర్వాదం అనేది లభించింది. ఆశీర్వాద రూపంగా మహాతల్లి మహాలక్ష్మిని ఇంటకు రాబోతోంది. శ్రద్ధతో గనక మొత్తం వీడియో కనుక విన్నావు అంటే గనక పూర్తి శ్రద్ధ నిజాయితీతో ఒక భక్తుడు విన్నాడు, తన జీవితం ఎలా మారిపోయిందో నువ్వు వింటావు. మొత్తం కనుక ఆ ఆ మరుసటి రోజే అతనికి ఆ లక్ష్మీ అమ్మ ఆశీర్వాదం అనేది లభించింది. ఆశీర్వాద రూపంగా ఆ లక్ష్మీ ప దేవి పంపిన ధనం అతని బ్యాంకు ఖాతాలోకి వచ్చేసిందమ్మా. అతని పేదరికము, అప్పులు, జబ్బులు అన్నీ తొలగిపోయాయి తల్లి. ఇప్పుడు అతను తన కుటుంబంతో సుఖంగా సంతోషంగా జీవిస్తూ ఉన్నాడు. రోజు శ్రద్ధతో ఆ వీడియోను పూర్తిగా చూస్తాడు. ఈ సందేశాన్ని చూసిన వారి జీవితంలో కూడా ధన మార్గం అనేది తెరుచుకుంటుంది. ఎందుకంటే లక్ష్మీ అమ్మ శ్రద్ధ, విశ్వాసం, ధైర్యం ఉన్న ఇంటి తలుపు మాత్రమే తడుతుంది. ఈరోజు నీకు ఈ సందేశం కనిపించడం యాదృచ్ఛికం కాదు తల్లి. ఇది నువ్వు ఒంటరిగా సహించిన ఆ తపస్సు, ఆ ఎదురుచూపు, ఆ కన్నీళ్ల ఫలితమే. ఎంతో కాలంగా నీ మనసు ఎంతో బాధగా ఉంది. ఈ రోజు నుంచి ఆ బరువు తగ్గిపోతుంది. నీ లోపల నిన్ను చీల్చివేస్తున్న భావం ముగింపు దగ్గరలో ఉంది తల్లి. లక్ష్మీ అమ్మ నీ భాగ్యపత్రాన్ని తన కర తలమలతో స్పృశించింది. నా ఆశీర్వాదం నీ కుటుంబం పైన ఎప్పుడు ఉండాలనుకుంటే ఇప్పుడే ఈ క్షణంలో ఈ వీడియోని లైక్ చేసి నీ నీకు సపోర్ట్ కనుక నాకు కామెంట్లో పూర్తి భక్తిభావంతో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. శాశ్వతంగా నీ ఇంట్లో నివాసం లక్ష్మీమాత ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బిడ్డ ఈ సందేశాన్ని నీకు నీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యి. వారితో ఈ సందేశాన్ని చివరి వరకు విన్న భక్తుని జీవితంలోని సమస్త భావాలను అభావాలను నేను తొలగించేస్తానమ్మా. నువ్వు ఎన్నోసార్లు ఆలోచించావు కదూ, నిజంగా నా ఆర్థిక పరిస్థితి ఎప్పుడైనా మారుతుందా, ఎప్పుడైనా నిశ్చింతగా ఊపిరి పీల్చుకునే రోజు వస్తుందా అని తల్లి ఈ లక్ష్మీమాత అంటున్నారు. ఈరోజు నీకు దూరంలో లేదు, నీ జీవితంలో ఉన్న అడ్డంకులు ధనాన్ని అన్నీ అడ్డుకునేవి ఇప్పుడే తొలగించేస్తున్నాను. ఎక్కడెక్కడ చీకటి కనిపించేదో అక్కడ ఇప్పుడు వెలుగు కనపడుతుందమ్మా. ఈ సందేశం నీకు చూపించాను అంటేనే, ఎందుకంటే నీ సమయం రాబోతుంది. నీ ఆత్మ చేసిన పిలుపు లక్ష్మీమాతకు చేరుకుంది. నువ్వు చింతలో పడిన రాత్రి, నిన్ను తక్కువగా భావించిన ప్రతిరోజు అమ్మ అన్నీ చూశాను.
ఇప్పుడు వారు నీకు ఈ అనుభవం ఇస్తూ ఉన్నాను. ధైర్యం ఎన్నటికీ వృధా కాదు బిడ్డ. నీ జీవితంలో ధన ప్రవాహం ఎండిన భూమిపై మొదటి వర్షంలాగా వస్తుందమ్మా. నెమ్మదిగా కాదు తల్లి, పూర్తి వేగంతో. నిన్ను బలహీనుడిగా భావించిన వారే రాబోయే కాలంలో నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. నిన్ను నిర్లక్ష్యం చేసిన వారే నీకు ఈరోజు గెలుపు చూస్తారు. లక్ష్మీదేవి ఆశీర్వాదం కేవలం ధనంతోనే పరిమితం కాదు తల్లి, స్థిరత్వము, ఆత్మవిశ్వాసాన్ని కూడా ఇస్తుంది. నీ ఆత్మబలం ఇంకా మరింత బలపడుతుంది. నువ్వు భయపడిన నిర్ణయాలు ఇప్పుడు నిన్ను ముందుకు తీసుకెళ్తాయి. లక్ష్మీదేవి అమ్మవారు అంటున్నారు, నేను కృప చూపించినప్పుడు కేవలం రాశిని మాత్రమే ఇవ్వను, ఆలోచనలు కూడా మారుస్తాను. ఇప్పుడు ఆ భావం నుండి సమృద్ధి వైపు వెళ్తుందమ్మా. భయంతో నిండిపోయిన నీ జీవితాన్ని విశ్వాసంతో నింపుతున్నాను. నీవు ధనాన్ని గౌరవంతో స్వీకరించావు, ధనం కూడా నీకు ఉంటుంది. ఈ పది కోట్లు కేవలం ఒక సంఖ్య కాదు తల్లి, ఇది నీ జీవిత సమతుల్యతను, నీ ఇంట్లో ఉన్న చింతల శక్తి ఇప్పుడు శాంతిగా మారుతుందమ్మా. ఖర్చులు పెరిగిన చోట ఆదాయ మార్గాలు కొత్త మార్గాలు తెరుచుకుంటున్నాయి. లక్ష్మి అమ్మవారు నీ చేతులకు అందజేస్తున్నాను. నీ కర్మలకు ఫలితం ఇవ్వడానికి సిద్ధమైపోయాను. నువ్వు ఒంటరిగా లేవు తల్లి, లక్ష్మీ అమ్మవారు నీతోనే ఉన్నారు అని గుర్తుంచుకో. ఇది అహంకార సమయం కాదు తల్లి, కృతజ్ఞతా సమయం. నీవు అత్యంత ఎత్తుకు ఎదగబడుతున్నావు. నువ్వు ఎంత పెంచుకుంటావో అంత పెరుగుతుంది. మహాలక్ష్మీదేవి ధనం శుద్ధమైన నీ మనసుకు భయం నుండి ముక్తంగా ఉంచే రాబోయే కాలం నీకు ఈ భావన కలిగించే రోజు. ఏది కోల్పోయాను అనుకున్నది వృధా కాలేదు బిడ్డ. ప్రతి ఒక్కడుగు నిన్ను ఈ కృపకు అర్హురాలను చేసింది. చాలా త్వరలో నీకు అలాంటి సంకేతాలు లభిస్తాయి, వాటిని నువ్వు విస్మరించలేవు. ఆకస్మిక అవకాశాలు నీకు సహాయం, ఆకస్మిక పరిష్కారాలు ఇవన్నీ మహాలక్ష్మీదేవి నీకు ఇస్తుంది. విశ్వాసాన్ని కాపాడుకో. సందేశాన్ని వింటున్న ఈ క్షణం నుంచే నీ భాగ్యచక్రం తిరిగిపోయింది. మహాలక్ష్మీదేవి అంటుంది, లోపల నుంచి ప్రారంభం మొదలయ్యే మార్పు మాత్రమే బయట స్థిరంగా ఉంటుందమ్మా. నీలోనే ఉన్న భయం మళ్ళీ అంతా అలాగే నెమ్మదిగా శాంతపడుతుంది. నీ ఆత్మ ఇప్పుడు సమృద్ధి నీ హక్కు అని స్వీకరిస్తుంది. ఎంతో కాలం నీవు ఇతరుల కోసం ఆలోచించావుగా, ఇతరుల అవకాశాలను నీకంటే ముందుంచి నిన్ను వెనక్కి నెట్టారు. ఇప్పుడు నీ మహాలక్ష్మి నీకు ఇవ్వడం ప్రారంభించింది. స్వయాన్ని ప్రాధాన్యత ఇవ్వడం పాపం కాదు బిడ్డ, అవసరం. నీ జీవితంలో ధన ప్రవేశం అలాగే జరుగుతుంది బిడ్డ. మొదట నీకు నమ్మకం అనేది కలగదు. మొదట్లో చిన్న అవకాశంలాగానే అనిపించిందమ్మా, కానీ ఇదే అవకాశం తర్వాత పెద్ద మార్గంగా మారుతుంది. మహాలక్ష్మీదేవి చిన్న ద్వారం ద్వారానే ప్రవేశిస్తుంది, తర్వాత ఇంట ఇల్లంతా వెలుగుతో నింపేస్తుంది. ఎంతో కాలంగా అటకెక్కిన పనులు, ఫైళ్ళు, యోజనలు, ప్రయత్నాలు ఇవన్నీ ఇప్పుడు వేగంగా పుంజుకుంటున్నాయి. నీ కష్టం ఇప్పుడు కనిపిస్తుంది. నీ పోరాటాన్ని అర్థం చేసుకునే వారు ఇప్పుడు నీ ఫలితాలను చూస్తారు. మహాలక్ష్మి అమ్మ నీకు ధైర్యం ఫలం ఎప్పుడూ తీయగా అందిస్తూనే ఉంటాను. కానీ ఆ ఫలం రుచి మాత్రమే కాదు తల్లి, జీవిత దిశను మార్చబోతున్నాను. రాబోయే ధనం నీకు స్వేచ్ఛనిస్తుంది. ఆలోచనల స్వేచ్ఛ, నిర్ణయాల స్వేచ్ఛ, కలల స్వేచ్ఛ నీకు. నీవు ఇప్పుడు చిన్న కథలు చూడవు ఎప్పుడంటే, ఎందుకంటే దుర్గమ్మ నీకు స్వయంగా అమ్మను వేడుకుని మాత్రమే నీకు హద్దులు లేకుండా లక్ష్మీమాత అందజేయబోతుందని చెప్పడానికే వచ్చాను. ధన ప్రవాహం నీకు కేవలం విశ్రాంతి మాత్రమే కాదు, బాధ్యత కూడా. నీవు ఆ బాధ్యతను నిర్వహించగలవు. మహాలక్ష్మి ఆశీర్వాదం అప్పుడే స్థిరంగా ఉంటుందమ్మా. మనసు శుద్ధంగా, ఉద్దేశం స్పష్టంగా ఉన్నప్పుడు నీ మనసులో ఎవరిపైనా ద్వేషం అనేది ఉంచుకోవద్దు. నీకు బాధ ఇచ్చిన వారికి కూడా క్షమించే గుణం నీకు ఉండాలి. ఎందుకంటే నీకు అవగాహన రావాలి, అప్పుడే నీకు స్పష్టమవుతుంది ప్రతి అనుభవం. నిన్ను ఈ క్షణం కోసమే నిన్ను ఏది విరిగిపోకుండా బలంగా తయారు చేస్తున్నాను. నిన్ను భారీగా అనిపించే విషయాలు సరే స్వయంగా సరైన దిశలో జరుగుతున్నాయని అర్థమవుతుందా? ఎక్కడ పోరాటం ఉండదో అక్కడే ఇప్పుడు సహజత్వం వస్తుందమ్మా. ఎక్కడ చింత ఉండదో అక్కడే ఇప్పుడు పరిష్కారం వస్తుంది తల్లి. మా మహాలక్ష్మి ధనం శబ్దం చేయదమ్మా, అది అది శాంతిని మాత్రమే తెస్తుంది నీ జీవితంలో. అదే శాంతి దిగుతుంది, గుర్తుంచుకో. మహాలక్ష్మీదేవి ఇచ్చినప్పుడు పరీక్ష కూడా తీసుకుంటుంది. ధనాన్ని ఎలా నిర్వహిస్తున్నావు, ఎలా ఉపయోగిస్తున్నావు, ఎలా గౌరవిస్తున్నావు అనేది కూడా చూస్తాను. నీవు ఎంత సంయమనం పాటిస్తావో అంతే ఈ కృప పెరిగిపోతూ ఉంటుంది. జలధరింపు, భయం నుండి దూరంగా ఉండు. నీకోసం ఉన్నది నీకు తప్పకుండా లభించే తీరుతుంది. ఈ సందేశాన్ని నువ్వు వింటున్నావు. ఈ క్షణం నుండే నీలో ఒక కొత్త స్థిరత్వం జన్మిస్తుంది. ఇక నీవు పరిస్థితుల వెనుక పరిగెట్టవు, పరిస్థితులు నీకు అనుగుణంగా మారుతాయి బిడ్డ. మహాలక్ష్మి నీతో ఉన్నారు. వారి వచనం మహాలక్ష్మి అమ్మ అంటుంది, ఇక నీవు వెనక్కి చూడాల్సిన అవసరం లేదు అని. గతంలో జరిగినది నిన్ను బోధించడానికే వచ్చింది, అపరాధానికి కాదమ్మా. నీ జీవితంలోని ప్రతి కొరత నిన్ను లోపల నుండి బలపరిచింది. ఇప్పుడు అదే బలం నిన్ను ముందుకు తీసుకువెళ్తుంది. నీవు ఏదో కోల్పోయాను అనుకుంటున్నావు కదూ, ఇప్పుడు నీ వైపు స్వయంగా ఆకర్షితం అవుతున్నాయని అర్థమవుతుందా? ఈ మార్పు ఈ ఆకస్మికం కాదు తల్లి, పూర్తి మరియు స్థిరంగా ఉంటుందమ్మా. నీ జీవితంలో నిజాయితీగా ఉన్నప్పుడు ఇప్పుడు మరింత దగ్గరవుతాను. స్వార్థంతో కలిసిన వారు స్వయంగా దూరమైపోతారు. మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం నీకు ధనాన్ని మాత్రమే ఎంచుకోలేదమ్మా, సంబంధాల పరీక్ష కూడా చేస్తుంది తల్లి. ఇప్పుడు నీకు స్పష్టంగా కనిపిస్తుంది కదూ, ఎవరిపై భరోసా పెట్టాలి, ఎవరి నుండి దూరంగా ఉండాలి అని. ఈ స్పష్టత నిన్ను తప్పు నిర్ణయం నుంచి కూడా కాపాడే తీరుతుంది తల్లి. ధన ఆగమనం అప్పుడే సుఖమాన్ని ఇస్తుందని నీ లక్ష్మీ అమ్మ నీకు చెప్తుంది. మనసు భయంగా ఉన్నప్పుడు కనుక నీ మనసు నుండి ఆ భయాన్ని తొలగించు. మళ్ళీ అంతా కోల్పోతానేమో అనే భయం నీ భాగ్యంలో రాసింది స్థిరంగా వస్తుంది. ఈ పది కోట్లు కేవలం ఒక విజయం కాదు తల్లి, అది చీకటి కాలంలో కూడా నువ్వు వదులుకుని ఆ భరోసాకు గుర్తింపు. ఇప్పుడు నీలో కొత్త శక్తి ప్రవేశిస్తుంది కదూ. ఉదయం లేచినప్పుడు ముందులాగా బరువుగా అనిపించడం లేదు. నీ ఆలోచనలు స్పష్టంగా ఉన్నాయి, నీ లక్ష్యాలు మరింత బలంగా ఉన్నాయి. ముందు బరువుగా అనిపించినా పనులు ఇప్పుడు అవకాశాల్లాగా కనిపిస్తున్నాయి కదూ. ఇదే అమ్మకు ఉనికికి సంకేతం.
చాలా త్వరలో నీకు అలాంటి సంకేతాలు లభిస్తాయి. వాటిని సంయోగం అని తప్పించుకోలేవు. ఒకే ఆలోచన భారీగా రావడం, పాత పరిచయం ఆకస్మికంగా ముందుకు రావడం, మూసిన తలుపు ఆకస్మికంగా తెరుచుకోవడం, ఇవన్నీ నీ సమయం మారిపోయిందని నిరూపిస్తున్నాయి. అమ్మ నిన్ను నెమ్మదిగా ముందుకు తీసుకెళ్తున్నాను. శబ్దం లేకుండా, ప్రదర్శన లేకుండా. నీ మాటలపై జాగ్రత్త వహించు. ఇక నీ మాటల్లో శక్తి వస్తుంది. నీవు ఏం మాట్లాడతావో అదే ఆకారం తీసుకుంటుంది. నెగిటివ్ తనం నుంచి దూరంగా ఉండు. ఇది నీ సృజన సమయం, వినాశన సమయం కాదు బిడ్డ. నువ్వు భవిష్యత్తు కోసం ఎంత సానుకూలంగా ఉంటావో అంత స్పష్టంగా అది నీ ముందుకు వచ్చే తీరుతుంది. తల్లి, అమ్మ చెప్తుంది, కృతజ్ఞత నీ అతిపెద్ద కవచం అని. నీ దగ్గర ఉన్నదానికి ధన్యవాదాలు చెప్పు, రాబోయేదానికి విశ్వాసం ఉంచు. ఈ సమతుల్యతే నిన్ను సమృద్ధిలో స్థిరంగా ఉంచుతుంది. చాలా త్వరలో నీకు ఇలాంటి భావన కలిగే తీరుతుంది. ఇక ఎవరి ముందు నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదమ్మా. నీ జీవితం స్వయంగా నీ పరిచయం అయిపోతుంది. మనసు కలవరపడినప్పుడల్లా ఈ సందేశాన్ని గుర్తు చేసుకో బిడ్డ. ఇది కేవలం మాటలు కావమ్మా, ఇది ఒక వచనం. నీతో నీ తల్లి దుర్గమ్మ అమ్మను వేడుకుని ఆ లక్ష్మీమాతను నీ దగ్గరికి తీసుకువచ్చాను తల్లి. ఈ దుర్గమ్మ నీ అండ నీ వెనుక ముందు కూడా నిలిచి ఉన్నప్పుడు నీకు దేని గురించి ఆలోచిస్తున్నావు? నువ్వు ఇవాళ వచ్చిన ఇది రేపు పోతుందేమో అని భయపడుతూ ఉన్నావు. ఎక్కడ ఆగిపోకు బిడ్డ. అమ్మను ఎప్పుడు కూడా మా మహాలక్ష్మి తల్లి ఒక్కసారి నీ ఇంట్లో అడుగు పెట్టింది అంటే నీ గుణాన్ని బట్టి, నీ తపస్సును బట్టి నీ ఇంట్లో నుంచి కదలదు, తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ భయాన్ని వదిలేయి. నీకు ఎప్పుడు కూడా ఆ తల్లి ఆశీర్వాదం నీపై నిరంతరం ఉంటుంది. మహాలక్ష్మి అమ్మ అంటూ ఉంది, ఇప్పుడు నీ మనసు ఎంతో నెమ్మదిగా స్థిరత్వాన్ని స్వీకరిస్తోంది అని. ఎందుకంటే అస్థిరత చాలా కాలం నీ సహచరిణి అయిపోయిందిగా. ఇక సమయం వెళ్ళిపోయింది. ప్రతి సంతోషంతో భయంతో కలిసి ఉండేది. రాబోయే రోజుల్లో మీకు ఈ అనుభవం కలుగుతుంది. సుఖం భయం లేకుండా కూడా లభిస్తుంది. ఇదే నిజమైన సమృద్ధి ప్రారంభం. మనసు శాంతంగా ఉన్నప్పుడే ధనం టిక్ అవుతుంది. అమ్మ నీకు అదే శాంతిని ఇవ్వడానికి వచ్చింది. నీ జీవితంలో ఉన్న ఖాళీ అనేది కేవలం డబ్బు ఖాళీ కాదమ్మా, అది భద్రత, భరోసా. ఖాళీ కూడా ఇప్పుడు ఆ భరోసా లోపల నుంచి నిండుతోంది కదూ. నీకు అనిపిస్తుంది కదూ, పరిస్థితులు ఎలా ఉన్నా నేను సంభాళించుకోగలను అని. ఈ ఆత్మవిశ్వాసమే నిన్ను ఆ ఎత్తులకు తీసుకువెళ్తుంది. అక్కడ పది కోట్లు కేవలం సంఖ్య కాదు తల్లి, సహజ ఫలితం అవుతుంది. మా అమ్మ దుర్గమ్మ నీ అతీతంతో పోరాడాల్సిన అవసరం లేకుండా ఇది అది నీకు వర్తమానాన్ని నియంత్రించడం లేదు అని. జరిగిన తప్పులు ఇప్పుడు పాఠాలుగా మారబోతున్నాయి. నువ్వు కోల్పోయిన అవకాశాలు మరో రూపంలో తిరిగి వస్తున్నాయి. జీవితంలో ఏది నిజంగా కోల్పోలేదమ్మా, సమయమే మారింది. ఇప్పుడు సమయం నీ పక్షంలో ఉంది. నీ కోసం కొత్త మార్గాలు తెరుచుకుంటాయి, కానీ అవి నువ్వు ఊహించిన రూపంలో ఎల్లప్పుడూ రావు. కొన్నిసార్లు అవకాశాలు సాధారణ రూపంలో కూడా వస్తాయి.
మా లక్ష్మీ అమ్మ నాకు వివేకం ఇస్తుంది. నీవు మెరుపు గనక పరిగెత్తుకున్న స్థిరత్వాన్ని గుర్తించు. అదే స్థిరత్వం నిన్ను దూరం వరకు తీసుకువెళ్తుంది. ఇక నీ నిర్ణయాలలో బలవంతం ఉండదు. ఈ భావన నిన్ను ఉన్నతంగా ఎత్తుతుంది. మా అమ్మ మహాలక్ష్మి ఇలా కాకుండా కూడా తన భారాన్ని మనసుపై పెట్టకు. ప్రతి వ్యక్తి ప్రయాణం వేరు, ప్రతి ఒక్కరి సమయం వేరు. ఈరోజు ముందున్నవారు రేపు అలసిపోవచ్చు, ఈరోజు వెనుకున్నవారు రేపు వేగంగా ముందుకు వెళ్ళవచ్చు. నీ మార్గంపై విశ్వాసం ఉంచు, నిరంతరం నడుస్తూ ఉండు బిడ్డ. ఈ నిరంతరత్వమే నిన్ను లక్ష్యం వరకు చేరుస్తుంది. ఇది అమ్మ సందేశం. నీ వచనాల మర్యాద పాటించు, చెప్పినది నెరవేర్చే ప్రయత్నం చేయి. ఎందుకంటే విశ్వాసం కంటే పెద్దదనం మరొకటి లేదమ్మా. ప్రజలు నీపై భరోసా పెట్టినప్పుడు అవకాశాలు స్వయంగా నీ వద్దకు వచ్చే తీరుతాయి. ఈ భరోసా నెమ్మదిగా ఏర్పడుతుంది, కానీ ఒక్క క్షణంలో విరిగిపోవచ్చునేమో. కనుక సత్యం, స్పష్టతను నీ ఆభరణంగా చేసుకో. అమ్మ నీకు ఇలా కూడా గుర్తు చేస్తూ ఉన్నాను, ప్రకృతిని గౌరవించు. ఎందుకంటే ప్రకృతే జీవితానికి ఆధారం. నీవు భూమి, నీరు, అన్నాన్ని ఎలా గౌరవిస్తావో అదేవిధంగా సమృద్ధి కూడా నీ జీవితాన్ని గౌరవిస్తుంది బిడ్డ. వృధా ఖర్చు చేయవద్దు, సమతుల్యతను అనుసరించమ్మా. సరిహద్దులను అర్థం చేసుకునే వ్యక్తి మాత్రమే స్థిరత్వాన్ని పొందుతారు. ఈ స్థిరత్వమే సుఖం యొక్క నిజరూపం. అమ్మ అంటుంది, నేర్చుకోవడం ఎన్నటికీ ఆపవద్దు అని. ప్రతి అనుభవం నీకేదో బోధిస్తుంది. సుఖమైనా కావచ్చు, దుఃఖమైనా కావచ్చు. నేర్చుకోవడాన్ని స్వీకరించేవారు ముందుకు వెళ్తారు, దాన్ని తిరస్కరించేవారు అక్కడే ఆగిపోతారు. నీ జ్ఞానాన్ని పెంచుకో, దాన్ని వినయంతో ఉపయోగించుకో. ఈ జ్ఞానమే తల్లి నీకు సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. అమ్మ ఇలా కూడా అంటుంది, నీ లోపలి స్వరాన్ని అణిచివేయకు అని. మనసు శాంతంగా ఉన్నప్పుడు సత్యం స్వయంగా ప్రకటనమైపోతుంది. బయట సే నుంచి సోద్యం చూస్తూ కొంతమంది నిశ్శబ్దంగా అనవచ్చు. నువ్వు కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఆ మాటలకు, నీ ప్రశ్నలకు సమాధానాలు అనేది ఇవ్వకు. నీకు వాటి వాళ్ళ ఆ సమాధానాలు నీ తదుపరి అడుగును స్పష్టం చేస్తాయి. అమ్మ నిన్ను భరోసా కలిగిస్తున్నానుగా, నీ జీవితంలో జరుగుతున్న ప్రతిదీ నిన్ను మెరుగుపరచడానికే జరుగుతోంది అని ధైర్యంగా ఉండు. విశ్వాసాన్ని కాపాడుకో. చీకటి రాత్రి తర్వాత ఉజ్వల ప్రభావం వస్తుంది కదా. మార్గం కష్టంగా అనిపించినప్పుడు అర్థం చేసుకో బిడ్డ, లక్ష్యం దగ్గరలోనే ఉందమ్మా. ఈ విశ్వాసాన్ని ఎన్నటికీ వదులుకోవద్దు. అమ్మ అంటుంది, నీ కుటుంబం ప్రియములతో సంభాషణను కొనసాగించు అని, మనసులోని మాటలు పంచుకోమని. దానివల్ల బరువు తగ్గిపోతుంది తల్లి, సంబంధాలు కూడా బలపడతాయి. ఒంటరితనంలో చిక్కువో చిక్కుకోవద్దు, అసహనాన్ని ఎంచుకోవద్దు. అపా ఉన్న చాట శాంతి స్వయంగా వస్తుంది. ఆ శాంతేనమ్మా జీవితాన్ని మధురంగా చేస్తుంది. నీకు అమ్మ ఆశీర్వాదాన్ని, ఇది కూడా నీ లోపల ఆనందాన్ని వెతుకు. బాహ్య వస్తువులు క్షణిక సుఖం ఇస్తాయేమో కానీ లోపలి ఆనందం శాశ్వతం తల్లి. నీవు లోపల నుండి సంతృప్తి చెందినప్పుడు చిన్న చిన్న విషయాలు కూడా సంతోషాలుగా మారిపోతాయమ్మా. ఈ సంతోషంలోనే సమృద్ధి యొక్క నిజరూపం దాగి ఉంది. చివరిగా మహాలక్ష్మి అమ్మ ఇలా అంటుంది, ప్రతిరోజును ఒక అవకాశంగా జీవించు. గతాన్ని పాఠంగా మార్చుకో, భవిష్యత్తును ఆశగా చూడు, వర్తమానాన్ని పూర్తి నిష్ఠతో నిర్వహించు. వర్తమానం బలంగా ఉన్నప్పుడు భవిష్యత్తు స్వయంగా ఉజ్వలంగా మారిపోతుంది. ఇదే జీవితం యొక్క సరళమైన సత్యమైన మార్గం. అమ్మ ఈ సందేశం నీతో నిరంతరం ఉంటుంది. దీన్ని గుర్తుపెట్టుకో, దీన్ని జీవించు, దీన్ని కర్మలోకి మార్చుకో. నీవు అలా చేస్తే నీ తలుపు వద్ద నిలిచిన ఆ తల్లి శాశ్వతంగా నీ జీవితంలో నివసిస్తుంది. అమ్మ మరింత ఇలా అంటూ చెప్తూ ఉంది, నీ లోపల విశ్వాస జ్యోతిని ఎన్నటికీ ఆపకు బిడ్డా. పరిస్థితులు విరుద్ధంగా ఉన్నప్పుడు ఈ విశ్వాసమేనమ్మా నిన్ను ఆదుకుంటుంది అని. స్వయంపై భరోసా ఉన్న వ్యక్తికి అసాధ్యమైనది అనేది ఏదీ లేదు. కష్టకాలంలో తీసుకున్న ఒక సరైన నిర్ణయం రాబోయే సంవత్సరాల దిశను మార్చగలదు. కనుక భయం కాదమ్మా, వివేకంతో ముందుకు సాగు. అమ్మ ఇలా అర్థం చెప్తున్నాను, ధైర్యం ఒక నిశ్శబ్ద శక్తి. అది శబ్దం లేకుండా పెద్ద పనులే చేస్తుంది. జలధరింపులో తీసుకున్న నిర్ణయం తరచూ విచారణకు కారణమవుతుంది అని. జీవిత గతిని అర్థం చేసుకో. ప్రతి పనికి సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉండు. సమయాన్ని గౌరవించే వారికి సమయం తోడవుతుంది. ఈ తోడు నిన్ను స్థిర విజయం వరకు తీసుకువెళ్తుంది. అమ్మ సందేశం ఇది. నీ మనసును లోభం నుండి ముక్తంగా ఉంచు. అవసరం, ఆశ మధ్య తేడాను గుర్తించు. అవసరాన్ని అర్థం చేసుకునేవారే సమతుల్యంగా ఉండగలుగుతారు. లోభంలో మునిగిపోయేవారు ఎన్నటికీ తృప్తి చెందరు. సమతుల్యతే సమృద్ధి యొక్క పునాది. ఈ పునాదిని బలపరచు బిడ్డ. అమ్మ ఇలా కూడా చెప్తున్నాను, ఇతరుల విజయం నుండి ప్రేరణ పొందు, ఈర్ష్య మాత్రం పడవద్దు. ఈర్ష్య మనసుని బలహీనపరుస్తుందమ్మా. ప్రేరణ మనసుని విస్తృతిని చేస్తుంది. ఎవరో ముందుకు వెళ్తున్నారంటే అర్థం చేసుకో, నీకోసం కూడా మార్గం తెరిచే ఉంది అని. ప్రతి విజయము ఇది సాధ్యమే అనే సంకేతం. ఈ సంకేతాన్ని స్వీకరించు, ముందుకు సాగు. అమ్మ నీకు గుర్తు చేస్తున్నాను, కర్మఫలం మధ్య సంబంధం అవిభాజ్యం. ఈరోజు విత్తినదే రేపు కోచుకుంటావు. కాబట్టి నీ కర్మను శుద్ధంగా ఉంచుకో. మోసం, కపటం, అన్యాయం నుండి దూరంగా ఉండు. ఇవి క్షణిక లాభాన్ని ఇస్తాయి కానీ స్థిర హాని చేస్తాయి బిడ్డ. సత్య మార్గంలో నడవడమే అత్యంత సురక్షితం పెట్టుబడి. అమ్మ ఇలా చెప్తున్నాను, నీ వాతావరణాన్ని నీలో ప్రేమ గౌరవంతో నింపు. కఠిన మాటలు ఉన్న చాట శాంతి ఉండదమ్మా. శాంతి లేని చోట సమృద్ధి ఆగిపోతుంది బిడ్డ. నీ మాటల్లో మృదుత్వం, వ్యవహారంలో వినయం ఉంచు. ఈ గుణాలే ఇంటిని దేవాలయంగా మారుస్తాయి. మహాలక్ష్మి అమ్మ మరింతగా చెప్తున్నాను, నిన్ను నీవు చిన్నగా భావించుకోవద్దు. నీ లోపల అపార సామర్థ్యాలు ఉన్నాయి. వాటిని ఇంకా పూర్తిగా మేల్కొల్పాలి. ప్రతి వ్యక్తి ఏదో ఒక ప్రత్యేక గుణంతోనే జన్మిస్తారు. ఆ గుణాన్ని గుర్తించు, దాన్ని మెరుగుపరుచుకో. నీ శక్తిని నువ్వు గుర్తించినప్పుడు లోకం కూడా దాన్ని గుర్తిస్తుంది. ఇలా కూడా చెప్తున్నానని అనుకోవద్దు. వైఫల్యం నుండి భయపడవద్దు బిడ్డ.
వైఫల్యం ముగింపు కాదమ్మా, దిశ మార్చడానికే సంకేతం. కూలిన తర్వాత లేచే విద్య నేర్చుకునేవాడే నిజమైన విజేత. ప్రతికూలత నిన్ను బలపరుస్తుంది. ఆ సత్యాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగు తల్లి. నీ తల్లి ఆశీర్వాదం నీకెప్పుడు ఉంటుంది. నీ జీవితంలో స్పష్టత తెచ్చుకో. అనిర్ణయం మనసును అలసిస్తుంది. నిర్ణయం తీసుకున్న వారు ధనాన్ని సరైన దిశలో తీసుకువెళ్తారు. సరైన సమయంలో అది పెరుగుతుంది. నీ నీకు అభావ భయం ఇక బాధించదు బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలో విశ్వాసం యొక్క కొత్త పొర జతమవుతుంది. నీ నిర్ణయాలపై నీవు భరోసా పెట్టడం నేర్చుకున్నావుగా. ముందు భయం ఆపేది, ఇప్పుడు ప్రేరణ అవుతుంది. అమ్మ అంటూ ఉన్నాను, భయ ముక్త మనసే ధనాన్ని సంభాళించగలదు. కుబేర మహారాజు కూడా అంటూ ఉన్నాను అంటున్నాడు, సాహసమే సమృద్ధి ద్వారం తెరుస్తుంది అని. నీ మార్గంలో వచ్చే చిన్న అడ్డంకులను ఇక నిన్ను బలహీనపరచవు. వాటిని పాఠంగా స్వీకరించి ముందుకు సాగుతావు. ఇదే కారణంగా దేవీదేవతల కృప నీపై ఉంది బిడ్డ. నీ జీవితం ఇతరులకు కూడా ప్రేరణమవుతుందమ్మా. నీకు ఇక కేవలం చిహ్నం కాదు తల్లి, అది నీ ఆలోచన విస్తరణ. ఇప్పుడు సమయం నీ లక్ష్యాన్ని స్పష్టంగా చూడడానికి నీకు కావాల్సింది పొందే మార్గం కూడా కనిపిస్తున్నాను తల్లి. దుర్గమ్మ, ఎప్పుడమ్మా నా లక్ష్యం నేర్చుకుంటానని నువ్వు తొందరలోనే నీ లక్ష్యంతో అనుశాసనం కలిస్తే వైభవం నిశ్చితం బిడ్డ. నీవు ఇదే మార్గంలో ముందుకు సాగుతున్నావుగా. నీ మాటల్లో సానుకూలత వచ్చిందిగా. నీ ఉనికి ప్రజలకు సుఖాన్ని ఇస్తుందమ్మా. ఎక్కడ ముందు సంకోచం ఉండదో అక్కడ ఇప్పుడు ఆత్మవిశ్వాసం ఉంటుంది. నీ నీ అధిగమించి నువ్వు వాటిని బాధల నుంచి అధిగమిస్తావు. ఈ క్షణం భాగ్యం, పరిశ్రమ ఒకటవుతాయి. నీకు సంకేతం, నీకు ఆశీర్వాదం అన్నీ మనసుకు ఎప్పటికీ కూడా ఖాళీగా ఉంచకుండా, నీకు ఆశీర్వాదంతో నీ భయంతో నిండకుండా నీకు లభించేది నిన్ను మరింత మంచి మనిషిని చేసే తీరుతుంది. ఇదే నిజమైన ధనం, ఇదే నిజమైన జయం. ఇప్పుడు నీ మార్గం నిండి ఉంది. నా అమ్మ ఆశీర్వాదం ఇలా కొనసాగింది కనుక నీ జీవితంలో స్థిరత్వ సమయం ప్రారంభమైందని గుర్తుపెట్టుకో. ఇప్పుడు వచ్చే ధనం పదే పదే వచ్చుద్ది అని టిక్ అవుతుంది. నీ ప్రయత్నాల ఫలితం ఒక్కసారి కాదు బిడ్డ, నిరంతరంగా లభిస్తుంది. ఇక నీవు భవిష్యత్తు గురించి తక్కువగా ఆలోచిస్తావు, వర్తమానాన్ని ఎక్కువగా అర్థం చేసుకోగలుగుతావు. ఈ సమతుల్యతేనమ్మా నిన్ను లోకుల నుంచి సమృద్ధి చేస్తుంది బిడ్డ. నీకెప్పుడు నీ తల్లి ఆశీర్వాదాలు ఉంటాయి అంటూ లక్ష్మీమాత ఇచ్చింది కదా అమ్మ. ఆ తల్లి ఆశీర్వాదం నీ నీ ఇంట ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా నా ఆశీర్వాదాలను కూడా నీకు ఇస్తున్నాను అంటూ అమ్మవారైతే ఎంతో అత్యద్భుతంగా మనకు దివ్యమైన సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కాదు. ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.